హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి మళ్ళీ బ్లౌజ్ కటింగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. చూస్తున్నారు కదా, కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా క్లాత్ అయితే కట్ చేసుకోవడానికి ఒక లైన్ వేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మార్కర్ కనిపించడం లేదన్నమాట. నేను గీస్తున్న మార్కర్ అనేది మీకు కరెక్ట్గా కనిపించట్లేదు, అందుకని ఇంకొక మార్కర్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, లైనింగ్ వాష్ చేసినప్పుడు ఖచ్చితంగా ఇలా హెచ్చు తగ్గులు అయితే వస్తుందండి. మనం ఎంత స్ట్రైట్గా కట్ చేసినా కూడా ఒక్కొక్కసారి వచ్చేస్తుంది. వాష్ చేస్తాం కదా, అప్పుడు కింద హెచ్చు తగ్గులు అనేది నీట్గా కట్ చేసుకోవాలి. కింది పొర పై పొర రెండు సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకొని ఎక్కడి వరకు ఉన్నాయని చూసి కట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి బ్లౌజ్ ఉంటుంది కదా, సైజ్ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ మిడిల్కి మార్చుకోవాలి. నేను కట్ చేసే ఈ సైజ్ వచ్చేసి రెండు ఉన్నాయండి, ఇది కాదు ఇంకొకటి అనమాట. ఇంక అందుకని పక్కన పెట్టేసి సేమ్ సైజ్ అయితే తీసుకున్నాను. అంటే వీళ్ళు సేమ్ స్టిచ్ చేయించుకున్నారు, నేను కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను అంతే. అక్కడ మళ్ళీ చూసేసానులేండి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని సైడ్ కుట్ల వైపున ఎక్కడి వరకు పెట్టాను నేను, టైట్ కుట్ల వరకు ఒక మార్కింగ్, ఎక్స్ట్రా క్లాత్ ఒక మార్కింగ్, తర్వాత వన్ ఇంచ్ ఎక్స్ట్రా. అర్థమవుతుందా మీకు? వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఎందుకంటే బ్యాక్ టక్స్ కోసం పెట్టేసుకొని ఒక లైన్ వేసుకొని బ్యాక్ టక్స్ నుంచి షోల్డర్ వరకు ఎంత ఉంటే అంత, ఎవరికైనా బ్లౌజ్ హైట్ అలానే చూసుకోవాలండి. ఈ విధంగా చూసుకొని అక్కడ ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టేసుకుంటున్నాను కుట్ల కోసం అనమాట. మనం మనం కరెక్ట్గా పెట్టుకొని కుట్టేసరికి సైజ్ తగ్గుతుంది, అందుకని అలా ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టుకొని ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్ వచ్చేసి చంక కింద నుంచి ఉక్స్ పట్టి వరకు, ఉక్స్ పట్టి నుంచి చంక కింది వరకు పెట్టేసుకొని ఎంత వస్తే అంత, నాకు ఎనిమిది ఇంచులు వచ్చింది పెట్టేసుకుంటున్నానండి. అంటే ఇది వచ్చేసి చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ టూ ఇంచెస్. చూడండి, ఇక్కడ థర్టీ టూ ఇంచెస్కి ఒక లైన్ అయితే వేసేసుకుంటున్నాను నేను. ఈ విధంగా ఒక లైన్ వేసేసుకొని ఇది నడుము లూజ్ ఎంత చెక్ చేసుకుందాం మనము. నడుము లూజ్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఏనండి. ఇంచుమించుగా ఫోర్ ఇంచ్ తేడా ఉంటుంది ఎవరికైనా చెస్ట్కి నడుముకి. కొంతమందికి టూ ఇంచే ఉంటుంది, కొంతమందికి సిక్స్ ఇంచెస్ వరకు కూడా ఉంటుంది తేడా. నెక్ నెక్ లూజ్ వచ్చేసి టూ ఇంచెస్ పెట్టాను చూడండి, ఎక్స్ట్రాగా ఏం పెట్టలేదు, ఎందుకంటే మనకు నడుము లూజ్ వచ్చేసి థర్టీ ఎయిటే కాబట్టి నెక్ లూజ్ టూ ఇంచెస్ సరిపోతుంది. టూ ఇంచెస్ కంటే ఎక్స్ట్రాగా పెడితే మాత్రం షోల్డర్ జారిపోతుంది. కింద వచ్చేసి రెండు మీద రెండు గీతలు టూ పాయింట్ టూ ఈ విధంగా పెట్టేసుకొని స్ట్రెయిట్గా ఒక లైన్ అయితే వేసేసుకోవాలి. స్ట్రెయిట్గా అంటే కొద్దిగా క్రాస్గానే వస్తుంది మనకి. చూడండి, ఇక్కడ నెక్ రౌండ్ అయితే తిప్పేశాను. కొంచెం షోల్డర్ వచ్చేసి బ్లౌజ్కి ఎంత ఉందో అంత చంక డౌన్ కూడా అలా పెట్టేశాను, కానీ తర్వాత మార్చుకుంటాను చూడండి. కుట్ల కోసం కలుపుకొని షోల్డర్ పెట్టేసుకున్నాను. ఆమ్ రౌండ్ కోసం అయితే బాక్స్ షేప్ అయితే ఇచ్చేసాను. మనకు ఐదున్నర ఇంచులు వచ్చిందండి, సరిపోతుంది. ఆమ్ రౌండ్ దగ్గర వచ్చేసి ఒకటి పావు ఇంచు వేసేసుకొని రౌండ్ అయితే తిప్పేసుకుంటున్నాను. చాలా ఈజీ మెథడ్లో ఉంటుందండి, ఇంకా కన్ఫ్యూజ్ అవ్వాల్సిన పని లేదు. బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. నేను ఇక్కడ ఆమ్ రౌండ్ చెక్ చేసుకుంటున్నాను. ఆమ్ రౌండ్ వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ రావాలి మనకి. చూడండి, చెక్ చేసుకుంటున్నాను ఇక్కడ.
కొద్దిగా ఒక టూ లైన్స్ అలా తక్కువగా వచ్చింది. ఇంకొక పావు ఇంచు కంటే కొద్దిగా తక్కువ కిందికి దింపేసుకొని మళ్ళీ ఒకటి పావు ఇంచుకి మార్కింగ్ పెట్టేసి ఈ విధంగా అయితే చెక్ చేసుకుంటే ఇప్పుడు మనకు సెవెన్ అండ్ హాఫ్ అనేది వచ్చేసింది అనమాట. చూడండి, ఇక్కడ నా గొంతు కొంచెం బొంగరపోయిందండి, ఏమి అనుకోవద్దు. ఇంకా ఇంత గట్టి ఇంత గట్టిగా అయితే మాట్లాడలేకపోతున్నాను. ఆల్రెడీ టూ టైమ్స్ వాయిస్ ఇచ్చేసి తీసేసాను, మళ్ళీ ఇస్తున్నాను. కొంచెం గొంతు బొంగరగా ఉందన్నమాట, మాట అనేది స్పష్టంగా రావట్లేదు ఎంత ప్రయత్నించినా. చూడండి, అదే విధంగా కట్ చేసుకున్నాను. మార్కింగ్ ఏ విధంగా వేసానో అదే విధంగా కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, నడుము దగ్గర ఇక్కడ బ్యాక్ టక్స్ నుంచి ఇలా ఒక పావు ఇంచ్ అలా తీసేయండి. పావు ఇంచ్ లేదా హాఫ్ ఇంచ్ వరకు కూడా తీసేసుకోవచ్చు. కాకపోతే ఒక్కసారి ఇప్పుడు నేను పావు ఇంచ్ తీసాను. కుట్టేటప్పుడు బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకొని ఏమైనా ఎక్స్ట్రా ఉంటే అప్పుడు తీసేస్తాను, లేదా సరిపోతుందంటే కుట్టేస్తాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ చూడండి, ఫోర్ ఫోల్డింగ్స్గా వేసేసుకొని ఇది వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ ఏనండి ఇది. ఈ విధంగా నీట్గా సెట్ చేసుకొని ఇలా ఫోర్ ఫోల్డింగ్స్గా వేసేసుకొని కింద తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసుకోవాలి. ఫస్ట్ మనం క్లాత్ బాగా సెట్ చేస్తేనే కటింగ్ బాగా వస్తుందండి, ఎలా పడితే అలా వేసుకోకూడదు. ఈ విధంగా కింద మొత్తం నీట్గా కట్ చేసేయాలి. ఒక పావించ్ అనేది ఖర్చు కోసం. మళ్ళీ ఎక్స్ట్రాగా మనం దీనికి ఎమ్మింగ్ ఏమీ లేదండి, ఎందుకంటే బ్లౌజ్కి వచ్చేసి బార్డర్ ఉందన్నమాట. ఇంకందుకని నేను టెన్ ఇంచెస్ వరకు బ్లౌజ్ హైట్ తీసుకున్నాను. డౌన్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ వరకు తీసుకున్నానండి. టెన్ ఇంచెస్ అంటే మనం ఖచ్చితంగా త్రీ అండ్ హాఫ్ డౌన్ పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇక్కడ ఒక లైన్ వేసేసుకున్నాను. నేను కనిపిస్తుంది వీడియోలో అనుకున్నాను కానీ కొద్దిగా కట్ అయిపోయిందండి, చూడలేదు. ఆర్మ్ రౌండ్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ పెట్టేసుకొని హ్యాండ్ లూజ్ వచ్చేసి మనకి హాఫ్ హ్యాండ్స్ ఇచ్చారండి. దాన్ని చెక్ చేసుకుంటే నాకు ఫైవ్ అండ్ హాఫ్ వరకు ఉంది. ఇంకా మనకి అది వచ్చేసి సెవెన్ ఇంచెస్ వరకు, సెవెన్ కాదండి సిక్స్ ఇంచెస్ వరకు ఉంటుంది. దాన్ని బట్టి వేసేస్తున్నాను. ఇక్కడ కుట్టేటప్పుడు అయితే చెక్ చేసుకుంటాను. చూడండి, ఇక్కడ పైన వన్ ఇంచు గ్యాప్ వదిలేసుకొని ఈ విధంగా హ్యాండ్ కర్వ్ షేప్ అయితే ఇచ్చేస్తున్నాను. ఏ విధంగా అయితే మార్కింగ్ వేసామో అదే విధంగా నీట్గా కట్ చేసేసుకోవడమే. ఇలా మొత్తం నీట్గా కట్ చేసేసుకొని ఎక్కడికక్కడ టక్స్ పెట్టేసుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. టక్స్ లేకపోయినా కూడా కుట్టొచ్చు, కాకపోతే నేర్చుకునే వారికి ఇలా టక్స్ పెట్టుకుంటే కొంచెం ఈజీగా ఉంటుందన్నమాట. చూడండి, ఇప్పుడు టైట్ కుట్ దగ్గర నుంచి పైన వన్ ఇంచ్ వదిలేసుకొని ముప్పావు ఇంచు లోతు అయితే తీయాలండి. ఏ సైజుకైనా ముప్పావు ఇంచ్ అనేది తప్పకుండా తీయాలి. కొంచెం ఇంక ఎక్కువగా లావుగా ఉంటే మాత్రం వన్ ఇంచ్ వరకు కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా అయితే కరువు తీసేసాను. మిగిలిన క్లాత్లో వచ్చేసి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాను చూడండి. ఇక్కడ ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాను చూడండి. కొంచెం గొంతు అనేది కొంచెం సెట్ అయింది చూస్తున్నాను. ఇంకా తప్పదండి కొన్ని కొన్నిసార్లు ఇంక ఇవ్వాలి అలానే తీసిన వీడియో మళ్ళీ డిలీట్ అయిపోతుంది స్టోరేజ్ ఎక్కువైతే. చూడండి, ఇక్కడ ఈ విధంగా అయితే క్రాస్ కటింగ్ కోసం ఏ బ్లౌజ్ అయినా చెక్ చేసుకోండి, ఎన్ని బ్లౌజులు కటింగ్లు ఉన్నా నాదైతే ఇలానే ఉంటుంది. ఈ విధంగానే వేసుకోండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా ఫ్రంట్ పార్ట్ కోసం మార్కింగ్ అయితే వేసేసుకుంటున్నాను చూడండి. మొత్తం చుట్టూరా ఒక లైన్, ఎక్స్ట్రాగా అయితే ఏం అవసరం లేదండి. సైడ్ వైపున మాత్రం ఒక పావించి ఎక్స్ట్రా వేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీయాలి. ఇక్కడ ఎలా తీయాలనేది కూడా క్లియర్గా ఒక వీడియో పెడతానండి, చూడండి. ఇక్కడ ఇప్పుడు వచ్చేసి మనకు ఫ్రంట్ హైట్ ఫ్రంట్ నెక్ తెలిస్తే సరిపోతుందనమాట. బ్లౌజ్ కటింగ్ అయిపోయినట్టే. ఫ్రంట్ హైట్ వచ్చేసి నాకు ఖర్చులతో కలిపేసుకుని పన్నెండు ఇంచుల వరకు వచ్చిందండి. నేను పెట్టేసుకుంటున్నాను ఇక్కడ. ఈ విధంగా పెట్టేసుకొని స్ట్రెయిట్గా ఒక లైన్ అనేది వేసేసుకొని ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ ఫ్రంట్ నెక్ అనేది మనము ఉక్స్ సైడే చూసుకోవాలి. సైడ్ వైపున ఒకసారి చెక్ చేసుకుంటున్నాను నేను, ఎక్స్ట్రాగా ఉందన్నమాట కొద్దిగా. అక్కడ ఒక పావించ్ అంత కిందికి దింపేసాను. మళ్ళీ ఏమవుతుందంటే మనం సైడ్ కుట్లు వేసేటప్పుడు సరిపోదన్నమాట చెక్ చేసుకోకపోతే. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ సైడ్ చూసుకోండి, ఫ్రంట్ నెక్ నాకు దగ్గర దగ్గర సిక్స్ ఇంచెస్ వరకు ఉంది, పెట్టేసుకున్నాను. ఈ విధంగా పెట్టేసుకొని రౌండ్ అయితే తిప్పేస్తున్నాను చూడండి. తిప్పేసుకొని ఉక్స్ పట్టి వచ్చేసి త్రీ ఇంచెస్ వరకు కుట్టిన తర్వాత ఉంది. ఇక్కడ వచ్చేసి ఫోర్ ఇంచెస్ వరకు పెట్టాను. కొంతమంది ఎలా ఉంటారంటే సైజ్ బ్లౌజ్కి ఎంత ఉందో అంతే రావాలన్నమాట, పట్టుకొని చూస్తారు, అందుకని చెక్ చేసుకుంటాను నేను. డాట్ వచ్చేసి రెండున్నర ఇంచులకు ఒక డాటు, రెండు ఇంచుల గ్యాప్తో ఒక డాటు, డాట్ పొడవు వచ్చేసి రెండున్నర ఇంచులు. మెయిన్ డాట్ ఒక్కటి వేసేసుకుంటే మిగతా డాట్స్ అనేది ఈజీగానే ఉంటాయండి, పెద్ద కష్టం ఏమీ ఉండదు. కావాలంటే ఛానల్లోకి వెళ్ళి చూడండి ఎలా వేయాలో కూడా ఉంది. ఏ విధంగా అయితే మార్కింగ్ వేసానో అదే విధంగా కటింగ్ అయితే చేస్తున్నాను చూడండి. మొత్తం నీట్గా ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా పర్ఫెక్ట్గా కటింగ్ ఉంటుందండి. ఖచ్చితంగా బ్లౌజ్ సెట్ అవ్వదనే మాట ఉండదు. ఏమంటారు, కొంచెం లూజు టైట్లు వాళ్ళు వేసుకునే విధానాన్ని బట్టి సెట్ అవుతుంది, అంతేకాని బ్లౌజ్ పాడైపోవడాలు సెట్ అవ్వకపోవడాలు అవేమీ ఉండవు. ఒక్కసారి కట్ చేసి స్టిచ్చింగ్ చేసి చూడండి, ఈజీగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది అనమాట. పెద్ద హైరాణ పడాల్సిన పని ఏమీ ఉండదు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకొని మీ క్రాస్ బెల్ట్ అనేది ఎంత పడుతుందని చెక్ చేసుకొని వేసుకోండి. నేనైతే డైరెక్ట్గా కట్ చేసి వేస్తాను. నేను వేసే మెథడ్లో ఖర్చు ఏమైనా ఎక్స్ట్రా ఉంటే కుట్లల్లోకి వెళ్ళిపోతుందండి, అందుకని నేను కొంచెం పెద్దగానే కట్ చేస్తాను, మందంగా ఉంటుంది కదా అని చెప్పేసి నేను ఇక్కడ చెక్ చేసుకున్నాను. సైడ్ వైపున వచ్చేసి టూ ఇంచెస్ కావాలి మనకి, ఉక్సు సైడ్ వచ్చేసి త్రీ ఇంచెస్ అలా కావాలి. ఇంకా నేను డైరెక్ట్గా కట్ చేస్తున్నాను. మీరు కావాలంటే చెక్ చేసుకున్న కొలత ప్రకారం పెట్టుకోండి. దానికి కుట్ల కోసం ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని పెట్టేసుకుంటే సరిపోతుంది. మనకి బ్లౌజ్ కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు మెయిన్ క్లాత్ వేసుకొని కట్ చేసుకుందాం. ఎప్పుడు కూడా బ్లౌజ్ కటింగ్ కట్ కటింగ్ వీడియోలు పెట్టిన మెయిన్ క్లాత్ అనేది చూపించమండి, వీడియో అనేది లెందీగా అయిపోతుంది కదా అని చెప్పేసి. చూడండి, ఇక్కడ శారీ వచ్చేసి పట్టు శారీయే కానీ బ్లౌజ్ మరీ చిన్నగా వచ్చేసిందండి ఎందుకో.
ఈ విధంగా చూసుకొని పెట్టేసుకోవడమే. చూడండి, చాలా చిన్నగా వచ్చింది నాకు బార్డర్కి వచ్చి జాయింట్లు పడుతున్నాయి. చూడండి, హ్యాండ్స్కి సన్నగానే ఉంది అమ్మాయి, కానీ ఈ అమ్మాయికి కూడా సరిపోయేటంత క్లాత్ కూడా రాలేదండి. పట్టు శారీ చాలా పెద్దగా రావాలి కానీ చిన్నగా వచ్చేసింది మరేంటో. మిగిలిన క్లాత్లో వచ్చేసి బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ ఈ పక్కన ఒకసారి చెక్ చేసుకుంటున్నాను అనమాట, కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేసుకొని కట్ చేసుకోవాలండి. ఒక్కొక్కసారి చెక్ చేసుకోకుండా కట్ చేస్తే పాడైపోతాయి అన్నమాట, జాయింట్లు పడుతుంటాయి ఊరికి. మొత్తం ఈ విధంగా అయితే కటింగ్ అయితే చేసేస్తున్నాను. అలాగే నా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత కూడా మీరు ఆల్ అనే బటన్ నొక్కితేనే నేను పెట్టిన నోటిఫికేషన్స్ అనేది వస్తాయంట అండి. లేకపోతే కొన్నిసార్లు ఆగిపోతాయంట. చూస్తారు, వీడియో చూస్తారు కానీ లైక్ చేయరు. మీరు చూసిన ప్రతి ఒక్కరూ చిన్న లైక్ ఇస్తే వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండేషన్ అవుతుంది, ఎవరికైనా ఉపయోగపడవచ్చు కదా. ఈ విధంగా కట్ చేసుకుంటే అయిపోతుంది. చూడండి, మన క్రాస్ బెల్ట్లకు కూడా క్లాత్ మిగిలినంత చిన్నగా వచ్చిందనమాట. ఇంకా అక్కడ అడ్జస్ట్ చేసి చేసేసానులేండి, అది మీకు కనిపించట్లేదు. చాలా చిన్నగా వచ్చింది పీస్ అనేది. మనకి బార్డర్ లేకపోతే ఇటొక హ్యాండ్ అటొక హ్యాండ్ వేసి తీసి కట్ చేసుకోవచ్చు. కాకపోతే బార్డర్ వచ్చింది కదా ఇక్కడ, కంపల్సరీ వన్ సైడే కట్ చేయాలన్నమాట. మిగిలిన క్లాత్లో క్రాస్ బెల్ట్లు చూడండి వేసేసాను, ఇక్కడ మీకు కనిపించట్లేదు. ఆ బార్డర్ ఉంటుంది కదా, మళ్ళీ చిన్న బార్డర్ వచ్చేసి ఇప్పుడు మనకి హ్యాండ్స్ క్లాత్ అనేది తక్కువగా పడింది కదా, అక్కడ జాయింట్ చేసుకోవాలి, ఇంకా తప్పదు. జాయింట్లు వేస్తూ కుట్టేసరికి బ్లౌజ్ అనేది ఖచ్చితంగా గంట టైం పడుతుంది. జాయింట్లు లేకపోతే ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఫార్టీ మినిట్స్లో అయిపోతుంది. చూడండి, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. వీడియో చూస్తున్నందరికీ thank you so much.